అందరికీ నమస్కారం. 22 డిసెంబర్ 2024 రోజు ప్రఖ్యాత భారతీయ గణిత శాస్త్రవేత్త అయిన శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి జయంతి. ఈ సందర్భంగా మన మిత్రుడు అరవింద్ కుమార్ గారు ఆయన గురించి ఆలపించిన ఆయన జీవిత చరిత్రకు సంబంధించిన వివరాలను ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. అందరూ తమ పిల్లలకు వినిపించి విద్యార్థులకు ఆయన గురించి మన గొప్పతనం, భారతీయుల గణిత శాస్త్రవేత్తల గొప్పతనాన్ని గురించి వివరించండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ప్రపంచ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ స్మరణలో నాలుగవ రోజు. ఆదిశంకరు వలె అల వివేకానందుమల్లె ఆంగ్ల కవులు షెల్లీ కీట్సు గణితమూర్తులైన గ్యాలువా ఏబేలుల్ భాతి శ్రీనివాసు ఖ్యాతి వెలుగు. 1903వ సంవత్సరం రామానుజన్ జీవితంలో గొప్ప మలుపును తీసుకొచ్చింది. ఈ సంవత్సరంలో కార్ రచించినటువంటి A Synopsis of Elementary Results in Pure and Applied Mathematics అనే పుస్తకాన్ని చదవటం తటస్థించింది. ఇది లండన్లో ట్యూటర్గా పనిచేస్తున్న కార్ తన 50వ ఏట రచించినటువంటి రెండు సంపుటాల్లో మొదటిది. ఇది 1880లో ప్రచురణలోకి వచ్చింది. ఈ పుస్తకమే అతనిలో నిద్రాణమైన ఉన్నటువంటి, అంటే మన రామానుజంలో నిద్రాణమై ఉన్నటువంటి అసాధారణ ప్రజ్ఞను మేల్కొల్పిందంటారు. ఇందులో బీజగణితం, కలన గణితం, త్రికోణమితి, వైశ్లేషిక జ్యామితులకు చెందినటువంటి 6165 సిద్ధాంతాలు ఉండేవి. అయితే వేటికి నిరూపణాలు కానీ వివరణలు కానీ ఇవ్వలేదు. వీటిలో చాలా సిద్ధాంతాలకు ఉపపత్తులను ఇప్పటికీ కనుగొనాల్సి ఉంది. బహుశా కార్ అనుసరించినటువంటి ఈ పద్ధతికి ప్రభావితుడైనాడేమో. తర్వాతి కాలంలో రామానుజన్ మధ్య మధ్య వివరణలు ఉపపత్తులు రాయకుండా తన నోట్ పుస్తకంలో చివరి ఫలితాలను మాత్రమే రాసుకునేవాడు. కార్ రచించినటువంటి పై పుస్తకంలోని ప్రతి సూత్రాన్ని, సిద్ధాంతాన్ని రామానుజన్ స్వయంగా శోధించి సాధించాడు. అతనిలోని సహజ జ్ఞానం వల్లనే ఇదంతా సాధ్యపడింది. నిజానికి అతను గణితశాస్త్ర ద్రష్ట. ఇంతటి ప్రతిభను ఎలా కైవసం చేసుకున్నావని ఎవరైనా ప్రశ్నిస్తే రామానుజన్ అనేవాడు, నామగిరి దేవతే తన సాధనకు ఊపిరి పోస్తుందని, ఫలితాలన్నీ తనకు కలలో కనిపిస్తాయని బదులిచ్చేవాడట. ఇందుకు నిదర్శనంగా రోజు నిద్ర నుంచి లేవగానే ఏవో గణితశాస్త్ర ఫలితాలను గబా గబా తన నోట్ పుస్తకంలో రాసుకునేవాడు.
ఈ సందర్భంగా ఆచార్య హార్డీ అభిప్రాయం తెలుసుకోవడం చాలా ముఖ్యం. హార్డీ గారు ఈ విధంగా అన్నారట, నిజానికి కార్ రాసిన పుస్తకం అంత గొప్పదేమీ కాదు, రామానుజన్ మీద ప్రభావం చూపడం వల్లనే దీనికి అంత ప్రచారం లభించింది అన్నారట. రామానుజన్ ఒకసారి తమ ఇంట్లో భోజనం చేసేటువంటి ఇద్దరు కాలేజీ విద్యార్థులు ఏదో లెక్కను గురించి చర్చించుకుంటుంటే రామానుజన్ విని ఏమిటా సమస్య అని ప్రశ్నిస్తే అందుకు వాళ్ళు నవ్వి, స్కూల్లో చదివే కుర్రాడివి నీకేమర్థమవుతుంది మా లెక్కలు అంటే, అదంతా మీకెందుకు, ఏం చేయాలో చెప్పండి, నేను చేసి పెడతానన్నాడు. వాళ్ళు ఆసరికి ఆ లెక్కను చేసి చేసి విసిగిపోయి ఉన్నారు కాబట్టి అందుకని సరే చేయి చూద్దామని లెక్కను వివరించారు. అంతే, రామానుజన్ వాళ్ళను ఆశ్చర్యపరుస్తూ కొన్ని పంక్తుల్లోనే ఆ సమస్యను సాధించి చూపించాడు. మరుసటి రోజు ఆ లెక్కను చూసిన కాలేజీ ప్రొఫెసర్ ఆశ్చర్యపోయి అంటున్నాడు, ఈ లెక్కను చేసిన అతను సామాన్యుడు కాడు, మహామేధావి అయి ఉండాలి. ఆయన ఏ కాలేజీలో పనిచేస్తున్నాడు అని అడిగితే అప్పుడు వాళ్ళు అన్నమాట, ఆ లెక్క చేసిన అతను 10వ తరగతి చదివేటువంటి 16 ఏళ్ల పసిబాలుడని తెలిసాక ఆ ప్రొఫెసర్ యొక్క ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోయిందట. ఈ ప్రశంసను రామానుజన్కు వాళ్ళు తెలిసినప్పుడు దాన్ని అతడు అత్యంత సాధారణ విషయంగా తీసుకున్నాడే తప్ప ప్రత్యేకంగా మురిసిపోలేదట. ఇది అతని యొక్క వినయశీలత. అప్పటి నుంచి ఆ కాలేజీ విద్యార్థులకు రామానుజన్ అంటే చాలా గౌరవం ఏర్పడింది. తర్వాత గణితంలో ఏ సమస్య ఎదురైనా రామానుజన్ దగ్గరికి వెళ్ళేవారు. రామానుజన్కు వీధి నాటకాలన్నా తోలుబొమ్మలాటలన్నా అభిమానం చాలా ఎక్కువ. సాధారణంగా పండుగలకు ఇతర ముఖ్య సందర్భాలకు గ్రామాల్లో రాత్రంతా వీధి నాటకాలు ఆడేవారు. రామానుజన్ తనకు తెలిసినంత వరకు ఎంత దూరమైనా సరే నాటకాలు చూడడానికి నడిచి వెళ్ళేవాడు. ఆయన నడక చూడ్డానికి ఎంతో తమాషాగా ఉండేది. అరికాళ్ళు నేల మీద ఆంచకుండా వేళ్ల మీదనే అడుగు మోపి గెంతినట్లు వేగంగా నడిచేవాడు. నడిచినంతసేపు నాటకాల్లోని అంశాలను, కథలను, సూక్తుల్ని ప్రస్తావిస్తూ నవ్వు పుట్టించే విధంగా మాట్లాడుతూ శ్రమ తెలియకుండా తోటివారిని ఆనందింపజేసేవాడట. కళల పట్లనే కాకుండా జ్యోతిష్శాస్త్రం, హస్తసాముద్రికాల మీద కూడా రామానుజన్ ఆసక్తిని కనబరిచేవాడు. ప్రముఖ గణిత శాస్త్రవేత్త ఐసాక్ న్యూటన్ మాదిరే రామానుజన్ కూడా జీవితాంతం దివ్యజ్ఞాన సంబంధ విషయాలపై ఉత్సాహం కనబరిచేవాడు. పదాల యొక్క నిర్మాణాన్ని విశ్లేషిస్తూ రామానుజన్ తరచూ చలోక్తులు విసిరేవాడు. పుట్టుక, చావు అనేటువంటి పదాలకు ఆంగ్లంలో బర్త్, డెత్, BIRTH birth అంటే దీంట్లోపట 5 అక్షరాలు, DEATH death 5 అక్షరాలు. తమిళంలోనూ పిరైవు, ఎరైవు సమాన సంఖ్యలో అక్షరాలు ఉండడం వల్ల పుట్టిన ప్రతి ఒక్కరూ చావవలసిందే, దీనికి భయపడ్డం ఎందుకు అనేవాడట. చివరిదాకా కూడా అతని ధోరణిలో ఎలాంటి మార్పు రాలేదు. రామానుజన్ తన తోటి విద్యార్థులందరికీ కూడా సంవత్సర పరీక్షల్లో గణితంలో ఎక్కువ మార్కులు వచ్చే విధంగా వారి చేత సాధన చేయించేవాడు. ఈ అలవాటే ఒక దశలో ట్యూషన్స్ చెప్పి డబ్బు గడించడానికి అతనికి తోడ్పడింది.
1903వ సంవత్సరంలో రామానుజన్ మెట్రికులేషన్ పరీక్ష రాసి ప్రథమ శ్రేణిలో నెగ్గి 1904వ సంవత్సరంలో జనవరిలో కుంభకోణంలోని జూనియర్ కళాశాలలో
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.